Hello friends, welcome back to our channel. భారత వైమానిక దళానికి బోయింగ్ తన ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్ ఫైటర్ జెట్ను అందించడానికి అమెరికా ప్రభుత్వం నుంచి లైసెన్స్ పొందిందని సీనియర్ ఎగ్జిక్యూటివ్ గురువారం తెలిపారు. భారత వైమానిక దళం తన సోవియట్ కాలం నాటి ఫ్లీట్ స్థానంలో one fourteen multi role air క్రాఫ్ట్లను కొనుగోలు చేయాలనే ప్రణాళిక కోసం బోయింగ్ స్వీడన్కు చెందిన గ్రిపెన్ మరియు ఫ్రాన్స్కు చెందిన రాఫెళ్లతో పోటీ పడుతోంది. Boeing Defense Space and Security India fighters lead director Ankur Kanaglekar విలేకరులతో మాట్లాడుతూ ఎఫ్ ఫిఫ్టీన్ ఎక్స్పై రెండు ప్రభుత్వాల మధ్య ఇంతకు ముందు చర్చలు జరిగాయి. ఇప్పుడు మాకు మార్కెటింగ్ లైసెన్స్ ఉంది కాబట్టి ఇది యుద్ధ విమానం యొక్క సామర్థ్యం గురించి నేరుగా భారత వైమానిక దళంతో మాట్లాడడానికి అనుమతిస్తుంది. మేము దానిని చిన్న మార్గంలో చేయడం ప్రారంభించాం అని అతను చెప్పారు. ఏరో సమయంలో సంభాషణలు వేగవంతమవుతాయని భావిస్తున్నారు. గత పదిహేనేళ్లలో భారత సైన్యం ఇరవై బిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలను కొనుగోలు చేయడంతో భారత్ మరియు యునైటెడ్ స్టేట్స్ సన్నిహిత రక్షణ సంబంధాలను ఏర్పరచుకున్నాయి. లాక్హీడ్ మార్టిన్ తన F twenty one F twenty one యుద్ధ విమానాన్ని కూడా భారత వైమానిక దళానికి అందజేస్తోంది. పద్దెనిమిది బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ విలువైన ఒప్పందాన్ని గెలవడానికి దేశంలోనే విమానాన్ని తయారు చేస్తామని ఆఫర్ చేస్తోంది. Cost carrier SpiceJet limited దాని narrow body seven three seven max విమానాల కోసం పెద్ద ఆర్డర్ను కలిగి ఉంది. బోయింగ్ బుధవారం నాడు European Union Aviation Safety Agency నుంచి గ్రీన్ లైట్ పొందింది. ఇరవై రెండు నెలల నిషేధం తర్వాత దాని సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ విమానాలను తిరిగి సేవ చేయడానికి మరియు భారత నియంత్రణ సంస్థ నుండి అనుమతులు పొందడానికి కృషి చేస్తున్నట్లు గుప్తే తెలిపారు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.